ఇక్కడ మీరు చూసేవన్నీ ఈ న్యూస్ పేపర్లో కానీ, న్యూస్ ఛానల్స్లో కానీ, లేకపోతే వాట్సాప్ గ్రూప్లో కానీ మీరు చూసేవన్నీ నాకు తెలిసిన ఊర్లే, నా చుట్టుపక్కల ఉన్న ఊర్లే. కాబట్టి నేను చెప్పకుండా అయితే ఉండలేకపోతున్నాను ఈ సమస్యల గురించి. సో ఎవరికొకరికి రీచ్ అవుతుందని ఒక నమ్మకంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా సరైన పర్సన్కి షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. అండ్ ఇది మాత్రమే కాదు, ఇంకా వేరే గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఆ గ్రూప్స్లో కూడా ఆ రోడ్ల గురించి కానీ, లేకపోతే గర్భిణీ స్త్రీలు పడే కష్టాల గురించి కానీ, అనారోగ్యానికి గురైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పడే కష్టాల గురించి కానీ. హాయ్ గైస్, అందరికీ welcome back to my new video of tribal facts episode four. Guys, ఈ రోజు అల్లూరి సీతారామరాజు జిల్లా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎదుర్కొనే అతి భయంకరమైన సమస్యల గురించి డిస్కస్ చేద్దాం. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, చివరి దాకా చూడడానికి ట్రై చేయండి. అండ్ మా ఊరు వాళ్ళు ఎదుర్కొనే దారుణమైన సమస్యలు ఏవైతే ఉంటాయో అవే సమస్యలు పక్క ఊర్లో వాళ్ళు కూడా ఎదుర్కొంటున్నారు. కాబట్టి నేను ముందుగా మా ఊరు గురించి మాట్లాడతాను. ఇక్కడ మొట్టమొదటిసారిగా మా ఊర్లో విద్యుత్ సౌకర్యం కలిగినప్పుడు చాలా ఎంజాయ్ చేశాం అనమాట. అండ్ అది మాకు సౌకర్యం కల్పిస్తారు అని కూడా ఆ రోజే తెలిసింది. మేము ఇంకా దీపాలతోనే, టార్చ్ లైట్లతోనే ఇంకా కొనుక్కొని వాటితోనే వెలుగును చూడాలేమో రాత్రిపూట అని చెప్పేసి అనుకున్న టైంలో రెండు వేల తొమ్మిదో సంవత్సరం ఆ సమయంలో మాకు విద్యుత్ సౌకర్యం కల్పించడం జరిగింది. మొట్టమొదటిసారిగా లైట్లు వెలగగానే మా కళ్ళల్లో అయితే ఆనందం అసలు వివరించలేదన్నమాట. పక్క ఊర్లో కూడా కరెంటు ఆ సంవత్సరం నుండి మాక్సిమం వచ్చిందనమాట. మా గిరిజన డ్యాన్స్ ఏదైతే ఉంటుందో దింసా అంటారు కదా, ఆ దింసా నృత్యాలతో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. అది నాకు స్టిల్ గుర్తుందనమాట. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఇది జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము ఎదుర్కొంటున్న దారుణమైన సమస్య ఏదైనా ఉంది అంటే అది రోడ్డు సమస్య అనమాట. మీరు ప్రతిరోజు చూస్తూనే ఉంటారు అండ్ ప్రతిరోజు చాలా మందికి రీచ్ అయి ఉండొచ్చు, చాలా మందికి రీచ్ అయి ఉండకపోవచ్చు. గుర్రాల మీద అలాగే డోలి మూతల మీద గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి అనమాట. తీసుకువెళ్తున్న సమయంలోనే మధ్యదారిలోనే ఆ బాలింతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చనిపోయిన పరిస్థితులు కూడా చాలానే ఉన్నాయి. అవి నేను కళ్ళతో చూశాను అండ్ చూసి బాధపడడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితుల్లో మేము ఉన్నాం అనమాట. గైస్, నేను ఇవన్నీ మీతో ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా తీరని సమస్య ఉన్నప్పుడు, ఎదుర్కోలేని సమస్య, అతి దారుణమైన సమస్య ఉన్నప్పుడు, ఎవరితో చెప్పుకోవాలో తెలియనప్పుడు, ఎవరితో చెప్పినా కూడా మా సమస్య తీరదన్నప్పుడు ఇట్లా ఒక ప్లాట్ఫామ్ని చూసుకొని చెప్పుకోవడం మంచిది అనిపించి నేను చెప్పుకుంటున్నాను అనమాట. ఈ వీడియో ద్వారా మాకు సొల్యూషన్ వస్తుందని చెప్పి కూడా మాకు నమ్మకం లేదు. కానీ ఎందుకంటే ఎవరో ఒకరికి సరైన పర్సన్కి ఈ వీడియో ఏదో ఒక రోజు రీచ్ అవ్వచ్చు. వాళ్ళ ట్రైబల్ డ్యాన్స్ అయినటువంటి దింసా నృత్యాలతో వాళ్ళు నిరసన చేస్తున్నారు. మాకు రోడ్లు కావాలని చెప్పేసి గుణపాలతో పార్లతో వచ్చి నిరసన చేస్తున్నారు. ఇవన్నీ మనం డైలీ లైఫ్లో, డైలీ న్యూస్లో చూస్తూనే ఉంటాము. ఇవేమి చిన్నపిల్లలు ఆడే ఆటలు కాదు. వాళ్ళు ఎంతో బాధతో నిరసన చేస్తున్నారు. చాలా మంది ఆ ఫోటోలు కానీ లేకపోతే ఆ గుర్రాలతో వెళ్తున్న, ఆ డోలి మూతలతో తీసుకెళ్తున్న గర్భిణీ స్త్రీలను చూస్తున్నప్పుడు చాలా మందికి ఎందుకు ఇలా తీసుకెళ్లిపోతున్నారు, వీళ్ళు ఇంకా సమస్యలు పరిష్కరించబడలేదా, వీళ్ళ బతుకులు ఇంతేనా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఆ కొండ ప్రాంతాలని, గిరిజన ప్రాంతాలని డెవలప్ చేస్తే మనకేంటి లాభం అని చాలా మంది నాయకులు అనుకోవచ్చు అండ్ అనుకోకుండా ఉండవచ్చు. కానీ ఇక్కడ సమస్యలతో బాధపడుతున్న రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏమనుకుంటారంటే మన బ్రతుకుల్ని చూసి అందరూ హేళన చేసేవాళ్ళే, మన ప్రాబ్లమ్స్ పరిష్కరిస్తే వాళ్ళకంటే లాభం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మనం ఇలానే చస్తూ బ్రతుకుదామని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే ఎలాంటి ఆర్థిక పరిస్థితుల్లో బాధపడుతుందో రాష్ట్రం అని చెప్పేసి వీళ్ళకి పట్టింపు ఉండదు. ఎందుకంటే వాళ్ళ జీవితాలు సగం చచ్చిపోతున్నప్పుడు వాళ్ళు రాష్ట్ర అభివృద్ధి గురించి మాత్రం ఆలోచించి ఏం చేస్తారు చెప్పండి. ఆ గవర్నమెంట్ ఏదైతే ఉంటుందో వీళ్ళ గురించి కొంత థింక్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు రోడ్డు ఒకటే కోరుకుంటున్నారు. రోడ్డు వల్లనే, రోడ్డు బాగాలేకపోవడం వల్లనే మాకు సమస్యలన్నీ వస్తున్నాయి, మేము మా ప్రాణాలు పోగొట్టుకుంటున్నాము, ప్రతిసారి ఆరోగ్యం బాగాలేనప్పుడు మేము మోసుకుంటూ వెళ్ళలేకపోతున్నాము, గుర్రాలతో వెళ్ళలేకపోతున్నాము, ఆ రోడ్డు బాగుంటే కనీసం అంబులెన్స్ రావడానికైనా ఆస్కారం ఉంటుంది కాబట్టి మాకు ఆ రోడ్డు వేయించండి బాబు అని చెప్పేసి చాలా ఉద్యమాల్లో చాలా నిరసనలో తెలుపుకుంటున్నారు అనమాట. సో ప్లీజ్ నేను కైండ్ రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే ఎవరైనా సరైన అఫీషియల్స్ కానీ అధికారులు కానీ ఈ వీడియోని తొందరగా చూసి వాళ్ళ సమస్యలకి రెస్పాండ్ అవ్వండి. నేను ఈ ఊరు ఆ ఊరు అని చెప్పేసి మెన్షన్ చేయట్లేదు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న రిమోట్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో అతి దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ సమస్యలు చూసిన తర్వాత కనీసం దేవుడైనా వీళ్ళ సమస్యలను చూస్తున్నాడా లేదా అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. అంత దారుణమైన సమస్యలను వీరు ఎదుర్కొంటున్నారు. సో గైస్, ఈ వీడియో తొందరగా అందరికీ రీచ్ అవుతుందని చెప్పేసి నేను అనుకోవట్లేదు, ఎందుకంటే మనం అనుకున్నంత పెద్ద ఛానల్ కూడా కాదు మనది. కాబట్టి ఈ వీడియోని వీలైనంత వరకు షేర్ చేయండి. మీకు షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. ఎపిసోడ్ వన్ కానీ ఎపిసోడ్ టూ కానీ ఎపిసోడ్ త్రీ కానీ మీరు చూసి ఉన్నట్లయితే మీరు ఈ వీడియో కూడా తప్పకుండా చూడండి. ఎందుకంటే ఆ వీడియోస్లో నేను మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేశానో మీకు తెలుసు. అండ్ ఈ ఎపిసోడ్ వారీగా సిరీస్ వారీగా నడుపుతున్నాను కాబట్టి మీకు ఏ సమస్యల గురించి మాట్లాడుతున్నానో మీకు తెలుసు, కొత్త ఏమీ కాదు. చాలా న్యూస్ పేపర్స్లో, డైలీ న్యూస్ పేపర్స్లో కానీ లేకపోతే ప్రాంతీయ న్యూస్ పేపర్స్లో కానీ ఇంటర్నేషనల్ న్యూస్ పేపర్స్లో కానీ చాలా న్యూస్ పేపర్స్లో అండ్ ఇంగ్లీష్ ఛానల్స్లో కూడా తెలుగు ఛానల్స్లో కూడా మేము చాలాసార్లు పత్రికలలో ప్రచారం చేయడం జరిగిందనమాట. ఆ న్యూస్ ఎవరైనా చూస్తున్నారా లేదా అండ్ చూసి వాళ్ళు పట్టించుకునే ఉద్దేశం ఉందా లేదా అని చెప్పేసి నాకు ఎన్నోసార్లు డౌట్ వచ్చింది. నాకు ఇప్పటికీ గుర్తుంది, రెండు మూడు సంవత్సరాల నుంచి ఒకటే సమస్య మీద మా ట్రైబల్స్ యొక్క సమస్య గురించి ప్రతి ఒక్క న్యూస్ పేపర్లో ప్రచారం అవుతూనే ఉంది. ఎందుకంటే మేము ప్రచారం చేయని న్యూస్ పేపర్ లేదు, మేము ప్రచారం చేయని ఛానల్ లేదు. అన్ని ఛానల్స్ వాళ్ళకి మేము కంప్లైంట్ ఇస్తున్నాము, అన్ని ఛానల్స్ వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, మా సమస్య గురించి మీరు ప్రచారం చేయండి, కనీసం అలాగైనా సరే మాకు పనులు కొంచెం తొందరగా జరిగి రోడ్డు పనులు పూర్తయితే మాకు సమస్యకి పరిష్కారం దొరికినట్టే కదా అని చెప్పేసి కనీసం ఆ విధంగానైనా ఎవరైనా రెస్పాండ్ అయ్యి మా సమస్యలకి పరిష్కారం కల్పిస్తే మాకు హ్యాపీ కదా అని చెప్పేసి చాలాసార్లు రిక్వెస్ట్ చేశాము. మీతో చెప్పుకోవాలనుకుంటున్న ఇంకో విషయం ఏంటంటే, నేను సిరీస్ వైజ్గా మీకు సమస్యల గురించి కానీ లేకపోతే వాళ్ళ బిహేవియర్, వాళ్ళ చదువులు అండ్ వాళ్ళ డెవలప్మెంట్ వీటి గురించి చేయడానికి కారణం ఏంటి అంటే, చాలా మంది అందమైన ప్లేసులు చూపిస్తూ ఉంటారు గిరిజన ప్రాంతాల్లో. అఫ్ కోర్స్ అందంగా ఉంటాయి అన్ని ప్లేసులు కూడా, మనం చెప్పినా చెప్పకపోయినా చాలా అందంగానే ఉంటాయి ఆ ప్లేసులు, అలాగానే ఉంటాయి. అండ్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల వల్ల డెవలప్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అలానే ఉంటారు, అండ్ డెవలప్ కాని పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డెవలప్ కానట్టే ఉంటారు. సో వీటి మధ్య మీకు వేరియేషన్ తెలియకపోతే అందరినీ సమానంగానే చూస్తారు. ఇక్కడ డెవలప్ అయిన గిరిజన ప్రాంతాలు ఏవి, డెవలప్ కాని గిరిజన ప్రాంతాలు ఏవి, ఈ వేరియేషన్ మీకు తప్పకుండా తెలియాలి. సో ఈ వేరియేషన్ తెలియకపోతే మీరేం చేస్తారు, అందరూ ఆనందంగానే ఉంటారని చెప్పేసి మీరు అనుకుంటారు కదా. కాబట్టి ఈ తేడా మీకు తెలియజేయడంలో నా ప్రధాన పాత్ర ఈ సిరీస్ ఏవైతే ఉంటాయో అవి మీకు చూపిస్తాయి. మీకు ఇప్పుడు కొన్ని న్యూస్ పేపర్స్లో, న్యూస్లో, వాట్సాప్ గ్రూప్లో రచ్చరచ్చ అవుతున్న కొన్ని క్లిప్స్ చూపిస్తాను. అండ్ ఆ క్లిప్స్ ఏవైతే ఉంటాయో వాటిలో మీరు ఆ గిరిజనులు ఎంత దారుణమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నారో చూడొచ్చు క్లియర్గా. ఇక్కడ మీరు చూసేవన్నీ ఈ న్యూస్ పేపర్లో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ లేకపోతే వాట్సాప్ గ్రూప్లో కానీ మీరు చూసేవన్నీ నాకు తెలిసిన ఊర్లే, నా చుట్టుపక్కల ఉన్న ఊర్లే. కాబట్టి నేను చెప్పకుండా అయితే ఉండలేకపోతున్నాను ఈ సమస్యల గురించి. సో ఎవరికొకరికి రీచ్ అవుతుందని ఒక నమ్మకంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా సరైన పర్సన్కి షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే. అండ్ ఇది మాత్రమే కాదు, ఇంకా వేరే గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఆ గ్రూప్స్ లో కూడా ఆ రోడ్ల గురించి కానీ లేకపోతే గర్భిణీ స్త్రీలు పడే కష్టాల గురించి కానీ, అనారోగ్యానికి గురైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పడే కష్టాల గురించి కానీ, లేకపోతే ఇలా ప్రాంతీయ వాట్సాప్ గ్రూప్స్ ఏవైతే ఉంటాయో వాటిలో రోజు ఇలా రన్ అవుతూనే ఉంటాయి. కాకపోతే వాటికి పరిష్కారం దొరుకుతుందా లేదా, వాటి గురించి ఎవరైనా పట్టించుకుంటున్నారా లేదా అనేది పెద్ద టాస్క్ లాగా మారిందనమాట.
ఈ వీడియో ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. నేను వ్యూస్ కోసం అయితే ఈ వీడియో చేయట్లేదు. రోడ్డు సమస్యల గురించి కానీ ట్రైబల్ యొక్క సమస్యల గురించి కానీ ప్రతి వీడియోస్లో మీకు చెప్తూనే ఉంటాను. కనీసం ఎన్నిసార్లు చెప్పినందుకైనా ఈ వీడియోని మీరు షేర్ చేయండి. లైక్ చేయకపోయినా పర్లేదు కానీ తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే సరైన పర్సన్కి ఈ వీడియో రీచ్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకొక వీడియోతో ఎపిసోడ్ ఫైవ్లో మిమ్మల్ని మీట్ అవుతాను. So stay tuned for A I O Delights and thank you so much for watching.